ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న టూకే మీడియా.
పేదవాడు చదువుకోవాలన్నా ఏ పేద ఇంటి ఆడబిడ్డ, ఏ పేద ఇంటి ఆడబిడ్డకు ఆడబిడ్డ కానీ ఇంట్లో ఉన్న పెద్ద మనిషి కానీ ముప్పై ఏళ్ళకు నలభై ఏళ్ళకు ఎప్పుడు ఏ జబ్బు వస్తుందో తెలియదు. మీ పిల్లలు చదువుకోవాలంటే ఇవాళ సాయినాథ్ లాగా ఎంబీబీఎస్ సీట్ వస్తే లక్ష రూపాయలు ఫీజు కట్టాలంటే ఎవరి దగ్గరికి పోవాలి? అవతల రోజుకో పూటకో మాట పార్టీ మారే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పార్టీలు మారిందా? ఫస్ట్ నా పుణ్యాన్ని రెండుసార్లు కౌన్సిలరు, మళ్ళీ అటు జంపు, మళ్ళీ ఇటు జంపు, ఇక నేను మళ్ళా ఇక్కడికి వెళ్ళి మళ్ళా నో అనేసరికి మళ్ళీ అటు జంపు. అంటే ఐదేళ్ళ ఐదేళ్ళలో ఐదు పార్టీ మాట్లాడినోడు మిమ్మల్ని మోసం చేయడం నమ్మకం ఉంది చెప్పరా? ఇక చిట్టి ఇండిపెండెంట్గా ఉండి ఓడిపోయినా సరే, ఓడిపోయినా నా వార్డే నా ప్రాణం, నా వార్డులో ఉన్న అక్క చెల్లెల్ని నా అక్క చెల్లెల్ని వార్డును పట్టుకొని ఉన్నాడు తప్ప ఎక్కడ పార్టీ మారలే. నేనే చిట్టి నువ్వు రా, ఈసారి నువ్వు కౌన్సిలర్ ఉంటే పేదోళ్ళకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఇవాళ ఆహ్వానించి ఇవాళ స్వాతికి టికెట్ ఇచ్చిన అంటే మంచితనం ఉంటేనే కానీ నేను ఇచ్చేది. నేను రౌడీలను లంగలు రానియా. ఒకటే గుర్తుపెట్టుకోని, కోమటిరెడ్డి వెంకట అంటే పేదోళ్ళ కోసం పనిచేసే బతికే మనిషిని. నా కొడుకు పేరు మీద బొట్టు కూడా హై స్కూల్ కట్టించుకున్నా. ఇవాళ నల్గొండలో కాదు, హైదరాబాద్లో కాదు, ఢిల్లీలో కూడా అసలు స్కూల్లో ఉండవు. అలా చదివేదంతా దళితులు, మైనార్టీలు, బీసీలు, పేదవాళ్ళు చదువుకుంటారు. వంద అంగన్వాడీ సెంటర్లు కట్టిస్తున్న ప్రతీక్ ఫౌండేషన్తోని, ఎందుకంటే పేదవానికి ఉండాలని. ఇంకా లాస్ట్కి ఒక విషయం చెప్తున్నా, ఇక్కడ సొంత స్థలం లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే ఇబ్బంది. ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఎన్నంటే వస్తాయి. కానీ అందుకనే పక్కకే యూనివర్సిటీ కంటే ముందే డెబ్బై ఎకరాల హౌసింగ్ బోర్డు స్థలాన్ని తీసుకొని దాదాపు నాలుగు వేల మందికి ఇరవై వేల రూపాయల గజం ఉంటుంది. ఎక్కడ పని చేసినా సగం ఇల్లు కిరాయికే పోతుంది. ఆ ప్లాట్లు కూడా మూడు నెలల్లో అక్కడ ప్లాట్లు లేఅవుట్ చేసి మూడు నాలుగు వేల మందికి అక్కడ చర్లపల్లి మర్రిగూడెంలకు ప్లేట్ పేదవాళ్లకు మొత్తం టౌన్లో కలిసిపోతున్నది. అక్కడ ఇల్లు కట్టించే కార్యక్రమం, ఉన్న ప్లాట్లలో యాభై ఇండ్లు ఇందిరమ్మ ఇచ్చే కార్యక్రమం, ఇవన్నీ గవర్నమెంట్ పరంగా చేస్తాం. ఇంకొకటి చెప్తున్నా, లాస్ట్గా నేను మినిస్టర్గా ఉండి కార్లో తిరిగినా హెలికాప్టర్లో తిరిగినా నాకు కావాల్సింది పేదవాడు ఎక్కడ కూడా కన్నీళ్ళు పెట్టుకోవద్దు, పేదవాడు బాధపడవద్దు. ఆ పేదవాడు బాధపడకుండా ఉండాలంటే మీ సందులలో ఉన్న అక్క చెల్లెలు డైరెక్ట్ నా దగ్గర రావాలంటే అమ్మో మినిస్టర్ గారి దగ్గర మనమే పోతామంటారు. అదే ఇవాళ స్వాతి కౌన్సిలర్ ఉందనుకో, స్వాతినో చిట్టినో ఒక ఫోన్ వాట్సాప్లో డీటెయిల్ పెడితే మీకు ఏం సహాయం కావాలో గంట సేపట్ల మీ కాలేజ్ ఫీజు కట్టాలన్నా హాస్పిటల్ కట్టాలన్నా ఎంతమందికి చేస్తున్నా నాకు తెలుసు. కానీ ఇవాళ ఓట్ల కోసం చెప్పు, కానీ నాకు అలాంటి మనుషులు రావాలి. నాకు నాకుంటేనే నాకు నాకు కూడా ఇవాళ ఐదు సార్లు గెలిపించిన మీ రుణం తీర్చుకోవాలి. నేను పేదోళ్ళకు ఏడిస్తే నా కళ్ళకి నీళ్ళు వస్తాయి. అలాంటి వ్యక్తికి నాకు కావాల్సింది నా కౌన్సిలర్, నా పార్టీ ఉండాలి. అవతల పొరపాటున ఓటేస్తే వారికి ఎంఆర్ఓ ఆఫీసులకు రానియరు, పోలీస్ స్టేషన్లకు రానియరు, కలెక్టర్ ఆఫీసులకు రానియడు. ఆయన ఏమైనా మళ్ళీ పార్టీ దొరుకుతుందా, పార్టీ మారుతానికి ఇంట్లో కూర్చోవచ్చింది తప్ప ఆయన వెనక వాడు ఉన్నాడా? ఇప్పుడు స్వాతి ఎవరు ఉన్నారు? కొండంత కోమటిరెడ్డి ఉన్నాడు, నా వెనక రేవంత్ రెడ్డి ఉన్నాడు, మన ప్రభుత్వం ఉన్నది. కలెక్టర్ స్వాతి ఫోన్ చేస్తే కూర్చోబెట్టి మాట్లాడి మీ పని చేస్తుంది, మీకు రేషన్ కార్డు ఇస్తుంది, మీకు ఇల్లు ఇస్తుంది. అవతల లోపల రానిస్తారా? నా గవర్నమెంట్ నేను ఉండంగా, నేను మినిస్టర్ ఉండగా లోపల రానిస్తారు వాళ్ళు? మరి ఆ ఓటు తీసి అక్కడ ఓటు వేసిందంటే మురికి కాలువ వేసినట్టే కదా మీరు. వాడు ఇస్తుండొచ్చు, వాళ్ళ అన్న వాడు వీడు మోసం చేసిన వాళ్ళు, పార్టీలో అమ్ముడు పోయిన వాళ్ళు, ఇటు వచ్చి అటు వచ్చి తీసిన వాళ్ళు వెయ్యి ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, మూడు వేలు ఇస్తారు, కానీ ఇయ్యాలి ఇస్తారు, రెండు రోజుల ఖర్చు అయితే తర్వాత పేదవాడు ఎక్కడ పోవాలి? వాడు ఏ ఆఫీస్లోకి రానియాడు, రోడ్ల మీద తిరగాలాడు, ఎప్పుడు మళ్ళీ ఏ పార్టీ దొరుకుతుందో అమ్ముడు పోవాలా అని చూస్తుంటాడు. అసొంటోడు కావాలన్నా ఇవాళ ఇండిపెండెంట్గా ఓడిపోయినా మీ మధ్యలో ఉన్న చిట్టి కావాలన్నా స్వాతి కావాలన్నా మీకే వదిలిపెడుతున్నా. మెజార్టీ మాత్రం చిట్టి ఎట్టు ఉండాలంటే పోయినసారికి డబల్ రెవెన్యూ ఉండాలి, మామూలు రెవెన్యూ కాదు. చిట్టి అంటే టైగర్ రా, ఇట్లా ఇట్లా ఉండాలి లీడరు, అట్లయితేనే ఆయన కసిగా పనిచేస్తాడు. నేను కూడా అంతే కోఆపరేషన్గా ఇరవై నాలుగు గంటలు చిట్టి స్వాతి ఎప్పుడు ఫోన్ చేసినా అర్ధ గంటలో మీ పని అయిపోయే విధంగా చేస్తా. ఇవాళ మూడు గంటలకే మన ర్యాలీ ఉన్నది, ఐదు గంటల ప్రచారం ప్రారంభము. ఇవాళ సాయంత్రం, రేపు ఎల్లుండి పోలింగ్ బాక్సులు సీజ్ చేసే వరకు ఒక్కొక్క ఓటు అవ్వ తాతను అవసరం ఉంటే ఆటోలు ఎక్కించుకపోరి, భుజాలు ఎక్కించుకపోరి, ఓటింగ్ ఎక్కువ చేయండి. అప్పుడే స్వాతికి రెండు వేల పైన మెజార్టీ వస్తుంది. ఓటింగ్ ఎక్కువ చేయాలి మీరు. ఓటింగ్ పోయి ఆడికి పోయి చెప్తే తప్పకుండా చేయి గుర్తుకు ఓటేస్తారు. ఇవాళ తెల్లకాడు ఇస్తేనే కాదు, ఇవాళ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రేవంత్ రెడ్డి తినే బియ్యమే మీకు తినిపిస్తున్నాం అంటే ఇదే ఇందిరమ్మ రాజ్యం. అప్పుడేమో కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుకొని రేషన్ కార్డు లేదు, ఆ దొడ్డు బియ్యం లేదు, పనికిరాని బతుకమ్మ చీర ఇస్తే కిటికీలా కట్టుకునేది. ఇవాళ మేము ఇచ్చిన చీర మీ దగ్గరికి రాలే, వస్తాయి రేపేళ్ళుండి స్వాతి తీసుకొచ్చి పంచుతుంది, స్వాతి పంచుతుంది. ఆ చీర చూడండి, పాలపిట్ట కలర్లో బ్లూ కలర్లో వెయ్యి రూపాయల చీర ఇస్తున్నాం. అటువంటి కేసీఆర్ చీరలు ఒక్క చీరకు పన్నెండు చీరలు వస్తాయి. అది ఇందిరమ్మ రాజ్యం అంటే. ఆ ఇందిరమ్మ రాజ్యంలో ఈ మూడేళ్ళే కాదు, ఇంకా ఐదేళ్ళైనా సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణలో కాంగ్రెస్ ఉంటుంది. ఇక్కడ బీసీ కాలనీ అయినా ఎస్సీ కాలనీ అయినా కాంగ్రెస్ కంచుకోట. నాకెప్పుడు అండగా ఉన్నారు. మా చిట్టి హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాలని మీ అందరు కూడా చేతులెత్తి మొక్కుతూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్తే.
చైతన్య గలమో ఎనలేని త్యాగాలు అడుగడుగునా పల్లె పల్లెలు కదిలేను నీతోవనా. ఏనాడు వీడని అనుబంధమే మా అన్న ఎంకన్నా, నిరుపేద బతుకున్న కొలువైనవే తెలంగాణ ఎంకన్నా.